ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దావీదు కీర్తన 22వ అధ్యాయము. ఈ కీర్తన దుర్మార్గులు, క్రూరులైన తన శత్రువులు తనకు కలిగించే సుదీర్ఘమైన బాధలు, శ్రమల మధ్య దావీదు చేసిన హృదయ విదారకరమైన ప్రార్థన ఇది. అతనిని దేవుడు ఆ బాధల నుండి తప్పించడం లేదు. క్రీస్తు సిలువలో పొందిన శ్రమలు, హింసలను ఈ కీర్తన వర్ణించినంతగా మరి ఏ కీర్తనలోనూ మనకు కనిపించదు. సువార్త రచయితలు, మరీ ముఖ్యంగా మత్తాయి, యోహానులు యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని వర్ణించడంలో ఈ కీర్తనను పదే పదే ప్రస్తావించారు. బహుశా అప్పటి కాలంలో సుపరిచిత రాగం అయ్యుండవచ్చు. అత్యధికంగా ఉదాహరించబడిన ఈ కీర్తన క్రీస్తు శిలువపై పడిన వేదనాభరితమైన శ్రమలను స్పష్టముగా వివరిస్తుంది. కాబట్టి దీనిని శిలువ కీర్తన అని కూడా పిలుస్తారు. ఈ కీర్తన గురించి కనీసం రెండు సత్యాలు గమనించాలి. ఒకటి, అది వేదన నుండి, శ్రమల నుండి విడుదల పొందని భక్తిపరుని బాధాతప్తమైన ఆక్రందన. బాధలు పడుతున్న విశ్వాసులందరూ ఈ ప్రార్థనలోని మాటలతో తమ బాధలను వ్యక్తపరచవచ్చు. రెండవది, పరిశుద్ధాత్మ ప్రేరుడైన ఈ కీర్తనాకారుడు సిలువలో యేసుక్రీస్తు హింసను, 3 రోజుల తర్వాత తేటతెల్లమైన ఆయన నిర్దోషత్వాన్ని ముందుగానే ప్రదర్శించాడు.
ఈ కీర్తనలో మనకు 32 వచనాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మొదటి నుండి చదువుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్నెలా విడనాడితివి? నన్ను రక్షింపక, నా అర్ధధ్వని వినక నీవేలా దూరముగా నున్నావు?
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళను నేను మౌనముగా నుండుటలేదు. అయినను నీవు నాకు ఉత్తరమియ్యకున్నావు. నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవైయున్నావు. మా పితరులు నీయందు నమ్మికయుంచిరి. వారు నీయందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. నీయందు నమ్మికయుంచి సిగ్గుపడక పోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరచి తల ఆడించుచు నన్ను అసహించుచున్నారు.
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. గర్భము నుండి నన్ను తీసినవాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తనపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చియున్నది, సహాయము చెయ్యువాడు లేడు, నాకు దూరముగా నుండకుము. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృక్షములు నన్ను ఆవరించియున్నవి. చీల్చుచును గర్జించుచు నుండు సింహము వలె వారు నోళ్లు తెరిచి ఉన్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీయు స్థానము తప్పియున్నవి. నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగియున్నది. నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె అయెను. నా నాలుక నా దౌడను అంటుకొనియున్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసియున్నావు. కుక్కలు నన్ను చుట్టుకొనియున్నవి. దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించియున్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు. నా ఎముకలన్నీయు నేనే లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరిచూచుచున్నారు. నా వస్త్రము వారు పంచుకొనుచున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. యెహోవా, దూరముగా నుండకుము. నా బలమా, త్వరపడి నాకు సహాయము చేయుము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. సింహము నోటి నుండి నన్ను రక్షింపుము. గురుపోతుల కొమ్ములో నుండి నన్ను రక్షించి నాకుత్తరమిచ్చియున్నావు. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను. సమాజ మందిరమున నిన్ను స్తుతించెదను. యెహోవాయందు భయభక్తులు గల వారలారా, ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇజ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. దాని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గురించి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు.
మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మట్టిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. రాబోవు తరముల వరకు ప్రభువును గురించి వివరింతురు. వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరతురు. ఈ వాక్యం యొక్క వివరణ: తన పరలోకపు తండ్రి తనపై చూపే శ్రద్ధను, తన సన్నిధిని వెనుకకు తీసుకొనున్నప్పుడు, నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి అని యేసు శిలువ మీద నుండి కేకవేశాడు. యేసు తన స్థానంలో శాపగ్రస్తుడై మన పక్షంన హింస పొందాడు. కాబట్టి దేవుడు యేసును విడిచిపెట్టాడు. ఈ వచనాన్ని యేసు ప్రస్తావించడం ద్వారా ఈ కీర్తనంతా తన గురించే వివరిస్తుందని చెబుతున్నాడు. విశ్వాసి కూడా యేసులాగే కొన్నిసార్లు దేవుడు తనను విడిచిపెట్టాడని భావించవచ్చు. అలా జరిగినప్పుడు దేవునిలో, ఆయన మంచితనంలో స్థిరమైన నమ్మకం గురించి ప్రార్థనలో, విశ్వాసంలో కొనసాగాలి. తల ఆనించుట హేళన చేసే వారి శరీర భంగిమ పోల్చబడింది. ఇది యెహోవా ఇజ్రాయేళ్లను సిగ్గుపరచనీయలేదనే వాస్తవానికి భిన్నంగా ఉంది. ఇజ్రాయేలు శత్రువులు యెహోవా తన ప్రజల్ని రక్షిస్తాడనే అహంభావన పూరితమైన ఆలోచనలో ఉన్నారు. శత్రువుల్ని క్రూర మృగాలతో పోల్చడం, ముఖ్యముగా సింహము వలె ఉన్నారని పోల్చడం ఇతర కీర్తనలో కూడా కనిపిస్తుంది. వృషభములు అనే మాట శౌర్యాన్ని కాక బలాన్ని సూచిస్తుండవచ్చు. ఈ వచనంలో పదజాలం బలము క్షీణించడాన్ని తెలియజేస్తున్నది. హృదయము మైనము వలె కరిగిపోవడమనే వర్ణన ఇతర సందర్భాల్లో గుండెలు అవసిపోవడమనే వర్ణనలాగా ఉంది. భయం ఎంత తీవ్రంగా ఉందంటే ధైర్యం అసలు కనబడకుండా పోయింది. ఇక మరణం సమీపించింది, చావు తప్పదనే భావన ప్రేతల భూమిలో అనే మాటలు సూచిస్తుంది. ఇదే వర్ణన కొన్నిసార్లు పాతాళానికి సంబంధించి కూడా వాడారు. పొడిచియున్నారు అనే క్రియాపదంలో కనబడుతుంది. కొత్త నిబంధన గ్రంథకర్తలు ఈ భావాలనే స్వీకరించి ప్రవచనాత్మక ఉద్దేశాలంగా పరిగణిస్తూ క్రీస్తు శిలువ మరణ సందర్భాన్ని చూపించారు. ఎముకలన్నీయు లెక్కింపగలను అనేది కీర్తనాకారుడు శ్రమ వలన శరీరం మీద దెబ్బల చేత తుబ్బలైన శరీరం చిక్కిపోయింది, ఎముకలు లెక్కింపగలిగినంత క్షీణించిపోవడాన్ని వర్ణించడం జరిగింది. వస్త్రములు పంచుకున్నారు అంటే మధ్యకాలం నాటి అష్షూరీయుల చట్టాలు నేరస్తుని వస్త్రాల్ని అతని మీద అభియోగం మోపి వ్యక్తి గాని లేదా అతని పక్షమున వ్యాజ్యం నడిపించిన వాని గాని తీసుకోవడానికి అనుమతించారు. మొదటి శతాబ్ది నాటి రోమా సామ్రాజ్యంలో సహా ఇతర సంస్కృతుల్లోనూ ఈ అలవాట్లున్నాయి. క్రీస్తు సిలువ వేయబడినప్పుడు కూడా ఇలా జరగడాన్ని మనం స్పష్టంగా చూడగలం. ఈ కీర్తనలో 22తో మరో విభాగం మొదలవుతుంది. ప్రధాన దృష్టి విన్నపం నుండి కృతజ్ఞతాస్తుతి మీదకు మరలింది. ప్రార్థనకు జవాబు రావడాన్ని లేదా జవాబు కోసం ఎదురు చూడడాన్ని సూచిస్తుంది. కీర్తనకారుడు సమాజ మధ్యమమున దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ప్రజలందరూ ఆయనను స్తుతించాలని పిలుపునిస్తున్నాడు. యెహోవా వలన విడుదల పొందిన వారి తక్షణ కర్తవ్యం ఇదే. సమాజం యావత్తూ దేవుని రక్షణ కార్యాలను బట్టి సంతోషించాలి. దేవుడు తనను మరణం నుండి విమోచించాడని కీర్తనాకారుడు ఆయనను స్తుతిస్తున్నాడు. మెస్సయ్య అయిన యేసు తన మరణ పునరుత్థానాల ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు మొక్కుబడులు చేసుకోవడం, దేవుని మంచితనాన్ని సాక్ష్యంగా ఆయనను మహాసమాజములో కీర్తిస్తూ వాటిని తీర్చుకోవడం పరిపాటి. ఎవరైనా కృతజ్ఞతార్పణలు అర్పించినప్పుడు అక్కడున్న వారిలో ఆచరణపరంగా పవిత్రుడైన వ్యక్తి ఎవరైనా ఆ బలి అర్పణకు సంబంధించిన వాటిని భోజనము చేసి వెళ్ళేవారు. 22వ కీర్తన చాలా చక్కనైన కీర్తనగా మనము చెప్పవచ్చు. ఈ కీర్తన యొక్క అంశము, దాని యొక్క సారాంశము ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము కదా. మరొక చక్కని కీర్తనతో మళ్ళీ మనమందరము దేవుణ్ణి ఘనపరుస్తాము. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.